హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చివరికి అమ్మ మాట ఏమైంది? chirravuri గారికి, గోవిందసేవ ఆవిడకి, ఈవిడికి ఉన్న కాంట్రవర్సీ ఏంటి? ఈరోజు వీడియోలో ఆవిడ నేను వాళ్ళిద్దరి మీద పెట్టిన కేసులు వెనక్కి తీసుకున్నాను, మా ప్రమోషన్స్ వలన నష్టపోయిన వాళ్ళకి ఒక అతని సహకారంతో సెటిల్ చేయడం జరిగింది అని వీడియో పెట్టారు. నిజమే, ఇప్పటి వరకు ఆవిడకి తెలియలేదా ఇలాంటి ప్రమోషన్స్ వల్ల ఎంతోమంది నష్టపోతారు అని చెప్పి? పోనీ ఇప్పటి వరకు చేసింది ఏదో సెటిల్ చేశారు. ఈ కట్టే వాళ్ళైనా సరే కనీసం ఆలోచించరా, మనం ఇంత డబ్బులు కడుతున్నాం, ఎందుకు కడుతున్నాం, ఏ వర్క్ చేయాలి, వర్క్ చేయడానికి మనం డబ్బులు కట్టడం ఏంటి, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఏంటి, వాళ్ళు ఏం వర్క్ ఇస్తారు, మనం ఏం వర్క్ చేయాలి? వర్క్ ఫ్రమ్ హోమ్స్ గురించి ఇలా యూట్యూబ్లో చెప్పేవన్నీ నమ్మొచ్చా? అసలు మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ చెయ్యాలనంటే ఏం చదువుకోవాలి, మన క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళు ఏమి ఇస్తారు అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. ఎన్నో వెబ్సైట్స్ ఉన్నాయి, నౌకరీ డాట్ కామ్ అని, లింక్డ్ ఇన్ అని, అలాంటి వాటిలో మనం అప్లై చేసుకుంటే వాళ్ళు మనకి తగిన వర్క్ ఇస్తారు. ఇలా నమ్మి మోసపోవడం ఎంతవరకు కరెక్ట్? ఎవరు ఏది చెప్తే అది చేసేయడం కరెక్టేనా? చేసే ముందు ఆలోచించాలి కదా. ఈ యూట్యూబర్స్ కూడా ప్రమోట్ చేసే ముందు చెక్ చేసుకోకుండా చెక్ చేసుకోకుండా చేయర్లేండి, వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకు వచ్చే లాభాలని వాళ్ళు చూసుకొని ఇలా జనాల్ని మోసం చేయడం చాలా తప్పు కదా. కాదు, వీళ్ళనే కాదు, ఎవరైనా సరే మీకు ఏ వర్క్ అయినా ఇస్తామనేటప్పుడు డబ్బులు పే చేయమన్నారంటే అది పక్కా ఫ్రాడ్. మనం డబ్బులు ఎందుకు చేయాలి? మనం డబ్బులు సంపాదించడానికి వర్క్ అడుగుతున్నాం. అలాంటిది మనల్నే డబ్బులు కట్టమంటున్నారంటే అది ఎంత ఫ్రాడో అర్థం చేసుకోవాల్సింది చాలా ఉంది కదా. ఎవరో చీరలు కొనమన్నారని, ఎవరో నగలు కొనమన్నారని కొనేయడం కాకుండా మనకి అవసరం ఎంత ఉంది, మనం ఎంత మన బడ్జెట్లో కొనుక్కోగలం, మనం ఎంత పొదుపు చేస్తే కొనుక్కోగలం, మన స్తోమత ఏంటి అనేది తెలియకుండా ఒకళ్ళు చెప్పారని ఏదో చేసేద్దాం అంటే ఎలా అవుతుంది? మన పరిస్థితిని బట్టి మనం ఎంతవరకు ఖర్చు పెట్టగలం అనేది ఆలోచించుకొని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ముందైనా బాగా ఆలోచించుకొని ఏ పని చేసే ముందైనా చేస్తే చాలా బాగుంటుంది. ఇలా ఒకళ్ళని విమర్శించడం వలన ఉపయోగం ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ లాభం చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు, తర్వాత మోసపోయేది మనమే. Thank you friends.